భారతీయ జనతా పార్టీ బోధన్ నియోజకవర్గం ఆధ్వర్యంలో రాష్ట్ర పిలుపు మేరకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయినా ఆరు గ్యారంటీలు అమలు పరచలేనందుకు ఆరు గ్యారంటీలు అరవై ఆరు మోసాలకు గాను బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి ఎంపీఆర్ గారు మాట్లాడుతూ కాంగ్రెస్ ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలు అరవై ఆరు మోసాలను చూపించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ప్రజలను పట్టించుకోకుండా పాలన చేస్తుంది. రాష్ట్రం మొత్తం ఒక్క ఎత్తు ఉంటే బోధన్ నియోజకవర్గం ఒక ఎత్తు ఉంది. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఇప్పటి వరకు మీరు ప్రజా దర్బార్ ప్రారంభం చేశారా? ముందు మీరు బోధన్ నియోజకవర్గంలో ప్రజా దర్బార్ ప్రారంభించి మీరు బోధన్ మనిషి అనిపించుకోండి అన్నారు. ప్రజల సమస్యలను ఏ రోజుకు ఆ రోజు చెప్పుకునేలా ఉండాలి తప్ప మీకోసం నిజామాబాద్ కో హైదరాబాద్ కో మీరు నాయకుల కోసం ఎదురు చూసేలా ప్రజలకు శిక్ష వేయకండి అన్నారు. బోధన్లోని ప్రజా దర్బార్ ప్రారంభించి ప్రజలకు అందుబాటులో ఉండగలరు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో నడిపే సోదరులకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తుందని చెప్పింది. ఫ్రీ బస్సులు పెట్టి వారి కడుపు కొట్టింది. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం, రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు అని చెప్పింది. విద్యార్థి వర్గం తీసుకున్నా ఏ వర్గం తీసుకున్నా కాంగ్రెస్ నాశనం చేసింది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన ఆరు గ్యారెంటీలు అమలు పరచాలని అన్నారు. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మీరు మంత్రి పదవిపై పెట్టే దృష్టిలో ఐదు శాతం బోధన్ నియోజకవర్గం ప్రజలపై బోధన్ నియోజకవర్గం చాలా అభివృద్ధి చెందుతుంది. ముందుగా ప్రజా దర్బార్ ప్రారంభం చేయండి అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు వడ్డీ మోహన్ రెడ్డి, నరసింహారెడ్డి, అడ్లూరి శ్రీనివాస్, అసెంబ్లీ కన్వీనర్ శ్రీధర్, జిల్లా ఉపాధ్యక్షులు మేకా సంతోష్, జిల్లా కార్యదర్శి సుధాకర్ చారి, సీనియర్ నాయకులు కందికట్ల రామచందరు, జడ్పీటీసీ మేకా విజయ సంతోష్, వివిధ మండలాల అధ్యక్షులు కోలిపాక కోలిపాక బాలరాజు, సరీన్ మనోహర్, గోపికృష్ణ, ఇంద్రకిరణ్, ప్రవీణ్, ప్రధాన కార్యదర్శులు, వివిధ మోర్చా సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నిరసన కార్యక్రమానికి.
ఆలోచన చేయండి. ఇవాళ కొంతమంది పరిస్థితి చూస్తా ఉంటే ఎక్కడో కిరాయి ఉండి వాళ్ళ కుటుంబంలో ఏదైనా విషాదం జరిగితే ఆ ఇంటి ఓనర్ ఇంట్లో ఉంచుకోమంటే చనిపోయిన వారిని తీసుకుపోరంటే ఉండడానికి ఇల్లు లేక నడి ఊరిలో తెచ్చి పెడితే ఊర్లలో ఎలా అందరం పెద్ద మనుషులు కలిసి సావులు చేస్తున్నటువంటి పరిస్థితి వస్తా ఉన్నది. ఇంకెప్పుడైనా మీరు ఇచ్చేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు
ధన్యవాదాలు కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి. ఇప్పుడు గడపకు వెళ్ళి ప్రజా సమస్యలను ప్రతిరోజు ప్రజలు ప్రభుత్వాన్ని
చేసుకొని
ఎదురు జై భవానీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గత సంవత్సరం ఎన్నికలకు ముందు.
పెట్టి వారు పాలన సాగిస్తున్న ఈ సందర్భంలో ఇటువంటి కార్యక్రమాన్ని మనం చేపడతా ఉన్నాం. వర్గ సభ్యులు వడ్డీ మోహన్ రెడ్డి గారు, మేడపాటి ప్రకాష్ రెడ్డి గారు, అడ్లూరి శ్రీనివాస్ గారు మరియు రెంజల్ మండల సీనియర్ నాయకులు, జిల్లా ఉపాధ్యక్షులు సంతోష్ అన్న గారు, జిల్లా కార్యదర్శి.
గడపకు వెళ్ళి ప్రజా సమస్యలను ప్రతిరోజు ప్రజలు ప్రభుత్వాన్ని.
సంవత్సర కాలం దాటిన తర్వాత ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ మీద నిరసన కార్యక్రమాన్ని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయనటువంటి విషయాన్ని ప్రజల దృష్టికి ఈరోజు మేము తీసుకొస్తున్నటువంటి సందర్భం. భారతీయ జనతా పార్టీ తరఫున గెలిచినటువంటి పార్టీకి ఒక సంవత్సర కాలం అవకాశం ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను చక్కదిద్దుకోవడానికి వారికి ఒక సంవత్సర కాలం ప్రజలు కానీ, పార్టీలు కానీ, మేము కానీ అవకాశం ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ ఈ భారతదేశంలో అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సర కాలంలో ప్రజా వ్యతిరేక వచ్చింది అంటే అది ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చిందని చెప్పేసి చెప్పక తప్పదు. ఈ రోజు మనం అందరం కూడా చూస్తా ఉన్నాం, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామన్నారు, విద్యార్థులకు స్కూటీ ఇస్తామని చెప్పారు, నాలుగు వేల రూపాయల పెన్షన్ చెప్పిండ్రు, రైతులకు ఏడు వేల ఐదు వందలు, రెండు పంటలకు పదిహేను వేల రూపాయలు భరోసా ఇస్తా అని చెప్పిండ్రు, రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు. ఈ రోజు చూస్తుంటే రెండు లక్షల రుణమాఫీ గాలికి పోయినట్టు మళ్ళా జనవరిలో భరోసా ఇస్తాం, ఈ రుణమాఫీ లేదు అని చెప్తున్న సందర్భంలో చాలా మంది రైతులందరూ కూడా దిగాలు పడతా ఉన్నారు. రెండు లక్షల మీద ఉన్న వాళ్ళు మీరు మీ రెండు లక్షల మీద ఉన్నటువంటి అప్పును కట్టండి, మీ బ్యాంక్ ఖాతాలో రెండు లక్షలు వేస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు రెండు లక్షలు కాదు కదా, లక్ష రూపాయలు, డెబ్బై ఐదు వేలు, లక్ష యాభై వేలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రుణమాఫీకి రానటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నటువంటి సందర్భాన్ని నేను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోవాలి. అదే రకంగా ఈ రోజు డెవలప్మెంట్ చూసినట్టయితే ఎక్కడ కూడా డెవలప్మెంట్ కానటువంటి విషయం, ఎక్కడ కూడా రోడ్లు వేయలేదు. గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్లు అని చెప్పేసి డబల్ డబల్ చేసినటువంటి ఆ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ఎక్కడ కూడా ఒక ఇంటికి కూడా పునాదులు వేసింది లేదు, ముగ్గు పోసింది లేదు, ఎక్కడ కూడా ఇండ్ల నిర్మాణం చేపట్టినటువంటి విషయాన్ని ఈ రోజు మేము గుర్తు తీసుకొస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు ప్రజాక్షేత్రంలో అందరం కూడా నిరసన కార్యక్రమాలు తెలుపుతూ ప్రజలందరికీ కూడా చైతన్యవంతపరుస్తూ ఈ పార్టీకి ఐదు సంవత్సరాల అధికారంలో ప్రజలు ఇచ్చిండ్రు కాబట్టి ఈ అధికారంలో ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తుంది కాబట్టి ఇప్పటి నుంచైనా మీకున్నటువంటి నాలుగు సంవత్సరాల్లో ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు, మీరు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడైనా కానీ మీరు నెరవేర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
బల్దియా చెల్దియా లాగానే నడుస్తుంది, ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేదు. స్థానిక సంస్థల్లో గ్రామ పంచాయతీల్లో నిర్మితమైన గతంలో చేసినటువంటి సర్పంచులకు బిల్లులు ఇవ్వక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి సర్పంచులకు వచ్చినటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఏదైనా కానీ కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు వస్తా ఉన్నాయి కానీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎటువంటి నిధులు రావడం లేదు. భవిష్యత్తులో అనేక ఉద్యమాలు చేపట్టడం జరుగుతుంది, అనేక నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది, అనేక ధర్నాల కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది మేము మొదటి ధర్నాగా, మొదటి నిరసన కార్యక్రమంగా బోధన్ నియోజకవర్గం నుంచి హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ.
నడిపిస్తూ ప్రజల్ని పట్టించుకోకుండా వాళ్ళ కుమ్ములాటలతోటే వాళ్ళకి సరిపోతుంది. అయితే ముఖ్యంగా రాష్ట్రం మొత్తం ఒక ఎత్తు అయితే ఒక సైడ్ తీసుకుంటే మన బోధన్ నియోజకవర్గాన్ని మనం ముఖ్యంగా ఒక విధంగా చూసినట్టయితే గత ఐదు సంవత్సరాలలో ఏదైతే దుర్మార్గం టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందో దాంట్లో ఏ రోజు కూడా ఒక చిన్న ధర్నా కానీ Congress party, Bharatiya Janata party, Congress party యొక్క ఎమ్మెల్యేగా సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడ గెలవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆరు గ్యారంటీల గురించి, అరవై ఆరు మోసాల గురించి ఇప్పటివరకు మిత్రులు సోదరులు అందరూ చెప్పారు. వాటన్నిటితో పాటు ముఖ్యంగా మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీల తర్వాత మొట్టమొదట ఉన్న అంశం రాష్ట్ర స్థాయిలో ప్రజా దర్బార్ ఓపెన్ చేస్తామని చెప్పారు. అట్లనే రెండో అంశం ప్రతి నియోజకవర్గంలో గెలి ఏడో తారీఖు రోజు రిజల్ట్స్ వచ్చిన తర్వాత తొమ్మిదో తారీఖు రోజు ప్రజా దర్బార్ ఓపెన్ చేస్తామని చెప్పడం జరిగింది. సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారా తొమ్మిదో తారీఖు నుంచి అసలు బోధనలో ప్రజా దర్బార్ అనేది ఓపెన్ చేశారా? ముఖ్యంగా ఈ యొక్క వేదిక ద్వారా నా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే, అయ్యా సుదర్శన్ రెడ్డి గారు, మీరు ముందు బోధనలో బోధన వ్యక్తిని అనిపించుకోండి, బోధనలో ప్రజా దర్బార్ ఓపెన్ చేయండి. బోధన్ ప్రజల యొక్క సమస్యలని ఏ రోజుకి ఆ రోజు వాళ్ళు వచ్చి చెప్పుకునేటట్టు ఉండండి. కానీ మీకోసం నిజామాబాద్కి ఫోన్ చేయటమో, హైదరాబాద్కి ఫోన్ చేయటమో, లేకపోతే మీ నాయకుల కోసం ఢిల్లీకి ఫోన్ చేయటమో బోధన ప్రజలకి అటువంటి శిక్ష వేయకండి. దయచేసి బోధనలో ప్రజా దర్బార్ ఓపెన్ చేయండి. అలాగే ఇక తీసుకున్నట్లయితే వివిధ వర్గాలలో ఈరోజు ఇక్కడ ఆటో సోదరులు ఉన్నారు. ఆటో సోదరులకి మీ మేనిఫెస్టోలో సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్నారు. కానీ ఏం చేశారా మీరు? ఉచిత బస్సు పెట్టి వాళ్ళ కడుపు కొట్టడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క వర్గానికి, ఇటు విద్యార్థి వర్గం తీసుకున్న, మహిళలను తీసుకున్న ప్రతి వర్గాన్ని మీరు నాశనం చేయడం తప్ప ఇంకేం చేయలేదు. ఇకపోతే ఇప్పటికైనా సుదర్శన్ రెడ్డి గారు కన్ను తెరిచి మీరు మీ మంత్రి పదవి మీద పెట్టే ఇంట్రెస్ట్లో ఐదు శాతం నియోజకవర్గం మీద పెడితే నియోజకవర్గం కలకలలాడుతుంది. ఎందుకంటే మీకు సీఎం దగ్గర మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉందని చెప్పేసి అని భారతీయ జనతా పార్టీకి ప్లస్ బోధన్ నియోజకవర్గం వాళ్ళకి అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి ఫండ్స్ తీసుకురండి బోధన్కి. మీ మంత్రి పదవి వస్తే మీరు బోధన్కి దూరం అవుతారో అందరికీ ప్రజలకి తెలుసు. ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యేగా ఉండే మీరు బోధన్కి రాలేకపోతున్నారు. రేపు మంత్రి అయిన తర్వాత మీరు క్లియర్గా ప్రజలకు చెప్తారు, నేను మంత్రిని కాబట్టి మీ దగ్గర రావద్దు, దూరంగా ఉండాలి అని. కాబట్టి దయచేసి ఫస్ట్ ప్రజా దర్బార్ ఓపెన్ చేయండి. మీ గ్యారెంటీ ఆరు గ్యారెంటీలు పకడ్బందీగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురండి. అలాగే మీరు ప్రజలకి, మీ ప్రజలు చాలా భారతీయ జనతా పార్టీ ఐదు సంవత్సరాల నుంచి పడ్డ కష్టానికి ప్రతిఫలంగా మిమ్మల్ని ఎమ్మెల్యే చేశారు. కాబట్టి ప్రజలకి సేవ చేసే కార్యక్రమంలో ఈ మిగిలిన నాలుగు సంవత్సరాలు అయినా కూడా మీరు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేసే కార్యక్రమంలో ప్రజల యొక్క బోధన్ డెవలప్మెంట్కి పాటుపడాలని కోరుకుంటూ, అలాగే ఏదైతే ఎడపల్లి మండలి ఉంది దాంట్లో చాలా వాగ్దానాలు చేశారు మీరు.